హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ హాట్ సమ్మర్లో బాడీ కూల్గా ఉండడానికి ఒక డ్రింక్ చెప్తాను. అదే సుగంధ సోడా అంటారు అనమాట. మనం దీనికి కావాల్సిన ఏంటి అంటే, సుగంధ తయారు చేసుకోవడానికి మనం నిమ్మకాయలు, సుగంధ, సోడా. ఈ సుగంధాన్ని మనం నన్నారి కూడా అంటారు అనమాట. ఫస్ట్గా ఒక గ్లాస్కి ఒక నిమ్మకాయ కట్ చేసుకోవాలన్నమాట. నిమ్మకాయ కట్ చేసుకున్న తర్వాత అసలు సుగంధాన్ని ఎలా తయారు చేస్తారు చెప్పమంటారా? ఫస్ట్ మనకు బయట విడిగా మనకి ఈ సుగంధ అనేది వేళ్ళు దొరుకుతాయి అనమాట. అవి బాగా నీళ్ళల్లో ఒక 2-3 అవర్స్ నానబెట్టిన తర్వాత మళ్ళీ అది గ్యాస్ పొయ్యి మీద ఒక 1 or 2 hours బాగా బాయిల్ చేస్తారు. ఈ బాయిల్ చేయటం వల్ల ఏంటంటే దాని లోపల ఉన్న ఆ వేడిలో ఉన్న రసం మొత్తం ఆ వాటర్లోకి వచ్చేస్తాయి. ఆ వాటర్ని మనం ఈ షుగర్ సిరప్ తయారు చేసుకుని ఈ వాటర్, ఈ యొక్క సిరప్ అంటే ఫర్ సపోజ్ హాఫ్ కేజీ సిరప్ అనుకో, తర్వాత ఒక హాఫ్ లీటర్ ఈ మనకి వేడిలో వచ్చిన జ్యూస్, అది ఆ రసం అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకి సుగంధ అంటారు. సుగంధ నన్నారి కూడా అంటారు అనమాట నెల్లూరు సైడ్ ఇట్లా అనమాట. ఇది ఏంటంటే మన బాడీలో హీట్ మొత్తం రెడ్యూస్ చేసిద్ది. అంటే బాడీలో వేడి ఉన్నా కానీ ఈ ఎండాకాలంలో అంటే చాలా వండర్ఫుల్ రెమెడీ అనమాట. బాగా మనకి బాడీలో హీట్ అంతా తగ్గిస్తుంది అనమాట. ఈ సమ్మర్కి బాగా తాగితే నీరసం కానీ డీహైడ్రేషన్ కూడా అయినా కూడా ఈ సుగంధ సోడా అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత మనం ఇలా తర్వాత ఒక గ్లాస్లో ఈ నిమ్మకాయలు పిండేసుకున్నాం కదా, ఈ పిండేసుకున్న తర్వాత మనం సుగంధం అనేది ఇప్పుడు మనం తెచ్చుకున్నాం కదా సుగంధ, ఒక కొంచెం కొంచెం మనం ఈ దీంట్లో వేసుకోవాలన్నమాట. అలా ఈ మొత్తం ఒక గ్లాస్లో కొంచెం కొంచెం వేసుకోవాలంట మనం తగినట్టు. అట్లీస్ట్ ఒక 15 ml, 13, 20 ml అలా మనం దీంట్లో గ్లాసులు వేసుకోవచ్చు. ఈ గ్లాసులో కొంచెం కొంతమంది మనం సబ్జా గింజలు వేసుకోవచ్చు, లేదంటే కటోరీ అంటారు. ఈ కటోరీ కూడా మనం సుగంధంలో సోడాలో వేసుకోవచ్చు, అప్పుడు బాగుంటుంది అనమాట. ఈ సబ్జాలు కటోరీ వల్ల కూడా టేస్ట్ ఇంకా బాగా వస్తుంది అనమాట. ఈ సోడా మనం వేసుకుంటాం అనమాట. మన గ్లాస్ నిండుగా సోడా వేసుకోవచ్చు. లైట్గా మనం కొంచెం లైట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇంకా మొత్తం స్టిర్ చేసుకొని తర్వాత ఇంకా మొత్తం రెడీ అయిపోయింది అనమాట. మొత్తం ఇంకా స్టిర్ చేసిన తర్వాత ఇంకా అందరికీ రెడీ ఫర్ సర్వ్ అనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.